కలిగితే దేవుడు చెప్పాలనుకున్న సమాచారం నీకు చెప్పే ఛాన్స్ ఉంది. ఇక్కడ చూసారా, తన దాసుడైన మొర్దెకై, తన దాసుడైన మొర్దెకై ప్రాణాపాయంలో ఉన్నాడు. ఆ సంగతి మొర్దెకైకి తెలియదు. హమాన్ అనేవాడు ఇట్లా కుట్ర బన్నుతున్నాడన్న సంగతి ఏమండి, వీడు హామాన్ అనేవాడు కుట్ర బన్నుతున్నాడన్న సంగతి ఎవరి మీద? మొర్దెకై మీద కుట్ర బన్ని మొర్దెకైని ఉరి తీపించడానికి యాభై మూరల ఎత్తున్న ఉరికొయ్య రెడీ చేశాడన్న సంగతి అతనికి తెలియదు. భక్తుడు ఇశ్రాయేలీయుడు నిద్రపోతున్నాడు. కానీ అతన్ని చంపటానికి పథక రచన చేసిన వాడు మేలుకున్నాడు. యాభై మూరలు అంటే దాదాపు మూర అంటే అడుగున్నర, యాభై అడుగులు, యాభైలో సగం పాతిక, డెబ్భై ఐదు అడుగుల ఎత్తున్నటువంటి ఉరికొయ్య అంటే ఏడున్నర స్టేర్లు, దాదాపు ఎనిమిది స్టేర్ల ఎత్తంత, ఎనిమిది స్టేర్ల ఎత్తంత కొయ్య అంటే దాదాపు ఆ ఊర్లో చాలామంది కనపడిద్ది ఆ ఉరి కొయ్య, అంత ఎత్తు. ఎవరిని చంపడానికి? ముసలైన రైట్, మొర్దెకైని చంపటానికి. అయితే వాడు అంత పని చేపించి రాజు దగ్గరికి పోయాడు. ఇప్పుడు ఈ సంగతి రాజుకి తెలియదు, మొర్దెకైకి తెలియదు, హామానుకు మాత్రమే తెలుసు. రెండవది దేవుడికి తెలుసు.